తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel VT update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీకి సంబంధించినటువంటి కేటగిరీలలో వీరికైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం అనేక రకమైన అర్హతల జాబితా మరియు ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటేనే, ఇటువంటి అర్హత అంటే ఎలిజిబిలిటీ ఉంటేనే మీకు కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలంటే మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో కోట్ల రూపాయలు అవసరం పడుతుంది. కాబట్టి ఇటు కొత్త పెన్షన్లను విడుదల చేయడమే కాకుండా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా మనకి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. ఇక ఈ డబ్బులను పంపిణీ చేయాలంటే చాలా డబ్బులను అయితే అవసరపడుతుంది. కాబట్టి స్ట్రిక్ట్ రూల్స్ అనేది ఇటువంటి అప్డేట్స్ అనేది వారికి కలిగి ఉంటే, ఇటువంటి అర్హత జాబితా అనేది వారికి ఉంటే మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎప్పటి నుంచి ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారు. దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఇంకా బ్యాంక్ ఖాతాలలో జమ కాని వారి పరిస్థితి ఏంటి, తిరిగి ఆ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా అదిరిపోయే గుడ్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఇప్పుడు 2000 రూపాయలు పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి 4000 రూపాయలు, ఇక ఎప్పుడైతే ఎవరైతే 4000 రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 6000 పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఇచ్చినటువంటి కీలకమైన సమాచారం ప్రకారం మన తెలంగాణలో దాదాపు ఈ రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరిలో ఈ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను కొత్త పెన్షన్ల కిందిగా మారుస్తూ ఆ నవంబర్ నెలలో కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారంట.
ఈ నెల చివరి ఆఖరిలో అర్హతల జాబితా రిలీజ్ చేస్తే ఖచ్చితంగా నవంబర్ నెల నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మనకి ఇది ఇలా ఉండగా ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు కూడా 2500 రూపాయల నిధులు పంపిణీ చేసే ప్రక్రియలో కూడా కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి సిగ్నేచర్ చేసిన వెంటనే, జీవో విడుదల చేసిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఇప్పటి వరకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికైతే బ్యాంక్ ఖాతాకి ఎవరైతే పెన్షన్లు పొందుతారో ప్రతి నెల వారికి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేయించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే రేపు 9 గంటల సమయం నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈరోజు కూడా కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.